యోహాను సువార్త
యోహాను సువార్త పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము ఒకటవ వచనం నుండి
ఒకటవ వచనం నుండి
పదమూడవ అధ్యాయము
పదమూడవ అధ్యాయము పదవ వచనం వరకు.
పదవ వచనం వరకు. తాను ఈ లోకములో నుండి
తాను ఈ లోకంలో నుండి తండ్రి యొద్దకు
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని
వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు గ్రహించి
యేసు పస్కా పండుగకు ముందే
యేసు పస్కా పండుగకు ముందే గ్రహించి ఎరిగినవాడై లోకములోనున్న
ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి
తన వారిని ప్రేమించి
వారిని అంతము వరకు ప్రేమించెను.
వారిని అంతం వరకు ప్రేమించెను.
వరకు ప్రేమించను.
వారు భోజనము చేయుచుండగా
వారు భోజనం చేయుచుండగా
చేచుండగా
ఆయనను అప్పగింపవలెనని
ఆయనను అప్పగింపవలెనని
వలనని
సీమోను కుమారుడగు
సీమోను కుమారుడైన ఇస్కరియోతు
వరకు
ఇస్కరియోతు యూదా
యూదా ఇస్కరియోతు యూదా
హృదయంలో అపవాది
హృదయంలో అపవాది
ఇంతకుముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక
ఇంతకు ముందు ఆలోచన పుట్టించి ఉండెను గనుక
ఆలోచన పుట్టించి ఉండగా
తండ్రి తన చేతికి
తండ్రి తన చేతికి
సమస్తము అప్పగించెననియు
సమస్తము అప్పగించెననియు
అప్పగించి
తాను దేవుని యొద్ద నుండి
తాను దేవుని యొద్ద నుండి
బయలుదేరి వచ్చెననియు
బయలుదేరి వచ్చిననియు దేవుని
దేవుని యొద్దకు
దేవుని వద్దకు
యొద్దకు
వెళ్ళవలసి ఉన్నదనియు
వెళ్ళవలసి ఉన్నదనియు
ఉన్నదని
యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి
యేసు ఎరిగి భోజన పంక్తిలో నుండి లేచి
పంక్తిలో చేసి
తన పై వస్త్రము అవతల పెట్టివేసి
తన పై వస్త్రం అవతల పెట్టివేసి
తన పై వస్త్రం అవతల పెట్టివేసి ఒక తువాలు
ఒక తువాలు తీసుకుని
సవాలు చేసుకొని
తీసుకుని
నడుమునకు కట్టుకొనెను.
నడుమునకు కట్టుకొనెను.
కట్టుకుని
అంతట పళ్ళెములో నీళ్లు పోసి
అంతట పళ్ళెములో నీళ్లు పోసి
అంతవరకు పోసి
శిష్యుల పాదములు కడుగుటకును
శిష్యుల పాదములు
శిష్యుల పాదం
తాను కట్టుకొని ఉన్న
కడుగుటకును తను కట్టుకుని ఉన్న
ఉన్న
తువాలుతో తుడుచుటకును
తువాలుతో తుడుచుటకును
చేసుకుని
మొదలుపెట్టెను.
మొదలు పెట్టెను.
మొదలు పెట్టను.
ఇట్లు చేయుచు
ఇట్లు చేయుచు
చేసు
ఆయన సీమోను పేతురునొద్దకు వచ్చినప్పుడు
ఆయన సీమోను పేతురు వద్దకు వచ్చినప్పుడు
పోసినప్పుడు
అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా
అతడు, ప్రభువా, నీవు నా పాదములు కడుగుదువా
పాదం కడుగుతావా
అని ఆయనతో అనెను.
అని ఆయనతో అనెను.
అందుకు యేసు,
అందుకు యేసు,
నేను చేయుచున్నది
యేసు, నేను చేసింది
నేను చేయుచున్నది
ఇప్పుడు నీకు తెలియదు గాని
ఇప్పుడు తెలియదని
ఇప్పుడు నీకు తెలియదు కానీ
ఇక మీదట తెలుసుకొందువని
ఇక మీద తెలుసుకుందువని
అతనితో చెప్పగా,
అతనితో చెప్పగా
అతనితో చెప్పగా, పేతురు,
పేతురు, నీవెన్నడును
పేతురు,
నీవెన్నడను
నేను
నా పాదములు కడగరాదని
నా పాదములు కడగరాదని
భాగం
ఆయనతో అనెను.
ఆయనతో అనెను.
దాన్ని
అందుకు యేసు,
అందుకు యేసు,
యేసు,
నేను నిన్ను కడగని ఎడల
నేను నిన్ను కడగని యెడల
ఇలా
నాతో నీకు
నాతో నీకు
పాలు లేదనెను.
ఏమైంది లేదని.
పాలు లేదనెను.
సీమోను పేతురు,
సీమోను పేతురు,
ముందు పేతురు, ప్రభువా,
ప్రభువా, నా పాదములు మాత్రమే గాక
ప్రభువా, నా పాదములు మాత్రమే కాక
నా పాదం మాత్రమే కాక నా చేతులు కూడా కడిగి
నా చేతులు
నా తలను కూడా కడుగు.
తలను కూడా కడిగాను.
నా చేతులు, నా తల కూడా
నా చేతులు,
నా తల కూడా కడుగు
నా తల కూడా కడుగుమని
కడుగుమని
అని
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పాను.
యేసు అతని చూచి,
యేసు అతనిని చూచి,
చూచి
స్నానము చేసినవాడు
స్నానము చేసిన వాడు కార్లు
వాడు
పాదములు తప్ప మరి ఏమీయూ కడుగుకొననక్కరలేదు.
చేతులు పాదములు తప్ప ఏమీ కడుగు మరి ఏమీ కడుగుకొనక్కర్లేదు.
అతడు కేవలము పవిత్రుడయ్యెను.
అతడు కేవలము పవిత్రుడయ్యెను.
ఏమో ప్రవర్తన
మీరును పవిత్రులు కాని
మీరును పవిత్రులు కానీ
కానీ
మీలో అందరూ పవిత్రులు కారనెను.
మీరు అందరూ పవిత్రులు కారనెను.
కారణం.